నమస్తే, Leo Devotional స్వాగతం. ఈ ఒక్క మొక్కను ఇంట్లో నాటితే చాలు, మీ ఇంట్లో సానుకూల శక్తి ప్రారంభం అవ్వడమే కాదు, మీ ఆదాయానికి సంబంధించిన సమస్యలు అనేవి రావట. అంతేకాదు, మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరడమే కాదు, మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తూ ఉంటారు. మరి ఆ మొక్క విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం aparajita తీగను కృష్ణకాంత లేదా విష్ణుకాంత అని కూడా పిలుస్తూ ఉంటారు. సాధారణంగా ఈ మొక్కని మనం శంకుపూల చెట్టు అని కూడా అంటూ ఉంటాం. ఈ aparajita మొక్కలు రెండు రంగులలో ఉంటాయి. అందులో మొదటిది తెలుపు రంగు, రెండోది నీలిరంగు. ఇంగ్లీష్లో దీన్ని మనీ బెల్ అని కూడా అంటూ ఉంటారు. ఈ aparajita మొక్కలు మన ఇంట్లో నాటిన నుండి సానుకూల శక్తి ప్రారంభమవుతూ ఉంటుంది. ఇది పెరిగే కొద్దీ మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. మన ఇంట్లో aparajita మొక్కను నాటడం వల్ల ఇప్పటి వరకు మనం ఎదుర్కొన్న సమస్యల నుండి ఉపశమనం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇందులోనూ తెలుపు రంగు మొక్క ధనలక్ష్మిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఇది మన ఇంట్లో ఉన్నంతసేపు సంతోషం, ప్రశాంతత నెలకొంటూ ఉంటుంది. ఆహార ధాన్యాల వంటి వాటికి లోటు అనేది ఉండదని చెప్తున్నారు వాస్తు నిపుణులు. ఒకవేళ మీకు ఏదైనా తోట ఉంటే అందులో నీలి రంగులోని aparajita మొక్కను నాటి చూడండి. ఆ తర్వాత కలిగే అద్భుతాలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అది ఏ విధంగా అంటే, ఈ మొక్క సంపద మరియు లక్ష్మీదేవిని ఆకర్షిస్తూ ఉంటుంది. అంతేకాదు, నీలి రంగులో aparajita మొక్కను ఇంట్లో నాటడం వల్ల కుటుంబ సభ్యుల మేధస్సు, తెలివితేటలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ పుష్పాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే మీకు ఓటమి అనేది ఉండదు అని చెప్తున్నారు వాస్తు నిపుణులు. అలాగే శని భగవానుకి కూడా నీలి రంగులోని aparajita పుష్పాలను సమర్పించడం వల్ల మీకు శని మహాదశ బాధ నుండి ఉపశమనం అనేది లభిస్తుందని చెప్తున్నారు. ఇక ఈ మొక్క ఏ దిశలో నాటాలో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ తీగను మీ ఇంటికి ఉత్తర దిశలో నాటడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు మీ సొంతమవుతాయని చెప్తున్నారు వాస్తు నిపుణులు. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయని అంటున్నారు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం మరియు శాంతి అనేది ఉంటుంది. అయితే ఈ తీగను ఎప్పటికీ పశ్చిమ దిశలో లేదా దక్షిణ దిశలో నాటకూడదని గుర్తుంచుకోండి అని చెప్తున్నారు వాస్తు నిపుణులు. విన్నారు కదా aparajita మొక్క వల్ల కలిగే శుభ ఫలితాలు. ఒకవేళ మీ ఇంట్లో ఈ మొక్క కనుక లేకపోతే ఒకసారి ఈ మొక్కను నాటి చూడండి. ఆ తర్వాత కలిగే ప్రయోజనాలు అనేవి మీకే తెలుస్తాయి. ఇది ఇవాల్టి వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.